హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు 2:30 బ్లాక్ అండి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి.
ఈరోజు శ్రావణ శుక్రవారం కదా.
ఈవినింగ్ వచ్చింది.
అందరూ కూడా తొందరగా లేచి పూజ చేసుకుంటే చాలా మంచిదండి.
మనం ఉదయాన్నే లెగిచి, ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు?
అందుకే నాకు అందులోకి నాకు తెల్లవారుజామున దీపం పెట్టి ఆ దీపకాంతుల్లో అమ్మవారిని చూడడం అంటే నాకు చాలా ఇష్టం అండి.
నేను బాగున్నానండి. ఫ్రెండ్స్, ఉదయాన్నే తెల్లవారుజామునే 3 గంటలకి దీపారాధన చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా?
చాలా అసలు నేను మాటల్లో చెప్పలేను, అంత ఇష్టం నాకు.
చాలా బాగుంటుందండి.
ఎందుకంటే అసలు ఆ పాజిటివ్ ఎంత బాగుంటుందంటే, మామూలుగా మనం తెల్లవారిపోయిన తర్వాత దీపం పెడితే ఒకలా ఉంటుంది, అదే తెల్లవారుజామున పెడితే ఇంకోలా ఉంటుంది.
ఎంత బాగుంటుందంటే మా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. చూసారా రంగవల్లి
సో నేను రంగవల్లులతోని ముగ్గులు పెట్టి చక్కగా ఇటు అటు దీపాలు వెలిగించుకొని నేను 3 గంటలకల్లా బయట దీపం పెట్టేశాను ఫ్రెండ్స్.
ఆ చీకట్లో ఆ దీపాల కాంతిలో నేను ఆల్రెడీ సోమవారం కూడా రెడీ చేసాను ఫ్రెండ్స్.
అలాగే మీకు లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా వడ్ల తోరణం అని, అది ఈరోజు పెట్టాను ఫ్రెండ్స్.
ఆర్డర్ చేసుకున్నాను కదా నేను, దాన్ని
చక్కగా ఇటు అటు బంతి పూలతో, మధ్యలో మామిడి కొమ్మలతో ఈ వడ్ల తోరణం ఎంత నిండుగా ఉందంటే ఇంకా మాటల్లో చెప్పలేమండి.
మీరు నేను ఈరోజు పెట్టాను ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే చాలా బాగుంది.
ఇక్కడే ఈ గడప మీదే ఉందేమో లక్ష్మీదేవి అన్నట్టు అనిపిస్తుంది నాకైతే.
అసలు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదండి, అంత అంత బాగుంది.
సో మీకు ఇది ఎలా ఉందో మీకు నచ్చితే నాకు కామెంట్ చేయండి. ఇటు అటు దీపాలు పెట్టుకుంటే చాలా మన ఇంటికి చాలా మంచిది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు కూడా ఇలా పండుగల టైంలోనే పెడుతూనే ఉంటాను. ఇలా ముగ్గులు పెట్టుకొని ఆ ముగ్గులులోని ఆ దీపకాంతుల్లోని అలాగే ముగ్గులు చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవనుకోండి. అలాగే మా అమ్మవారిని మీకు చూపిస్తాను రండి. నేను సారీ డ్రేపింగ్ అది చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను 2 o'clockకి లేచాను కదా, 2:30 కల్లా ఫినిష్ చేసాను. ఎందుకంటే నాకు తెలిసిన పద్ధతిలో నేను ఇలాగ చేశాను. మీకు చూపించాను కదా వీడియోలోనే కమలం పువ్వు అని. ఆ కమలం పువ్వులోనే అమ్మవారిని చక్కగా కూర్చోబెట్టి సారీ డ్రేపింగ్ చేసి ఇలాగా ఈ స్టెప్ బై స్టెప్ మెట్లు పద్ధతుల్లోని నేను నైవేద్యాలు పెట్టుకోవడానికి పెట్టాను ఫ్రెండ్స్. ఇటు అటు అరటి చెట్లు పెట్టుకొని పక్కనే అమ్మవారి ఫోటో పెట్టుకొని నాకు ఈ విధంగా తోచింది, ఇలా చేశాను ఫ్రెండ్స్. ఈ డెకరేషన్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తిరిగి మీకు పూజ వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తాను. Okay, bye friends.